శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 328వ భాగము 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. సోమరితనాన్ని గురించి నిన్న ఎపిసోడ్లో చెప్పుకుంటూ ఉన్నాం. మహాత్ములు దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తూ ఉంటారనమాట. ఏంటదంటే, ఓ నేరేడు చెట్టు కింద ఇద్దరు పడుకో ఉన్నారు, చెట్టు కింద పడుకో ఉన్నారు. దారిన ఒక అతను సైకిల్పై తొక్కుకుంటూ వెళ్తూ ఉన్నాడనమాట. ఇద్దరిలో ఒకడు కొంప మునిగినట్టు ఉన్నట్టుండి పెద్దగా గావు కేక పెట్టాడు. పాపం ఈ సైకిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి ఏమైందో, ప్రమాదం ఏమైనా జరిగిందేమోనని హుటాహుటిన అతని దగ్గరికి పరిగెత్తాడనమాట. పరిగెత్తే వీడంటాడు, అయ్యా ఈ నేరేడు పండు నా పొట్ట మీద పడింది, ఆ నేరేడు పండు నెత్తి ఒక్కసారి నా నోట్లో వెయ్యి అన్నాడు. వీనికి మహాకోపం వచ్చింది. పక్కనే ఉన్నటువంటి ఒక కర్ర తీసుకుని ఒక్కటిచ్చాడనమాట ఇతన్ని. వెంటనే ఈ పక్కనున్నోడు ఏమంటున్నాడంటే, బాగా జరిగింది, శాస్తి జరిగింది వెధవకి, ఒట్టి సోమరిపోతాడు, ఇందాక ఒక కుక్కొచ్చి నా ముఖాన మూత్రం పోస్తూ ఉంటే తరవకుండా అలాగే ఉన్నాడు అన్నాడనమాట. అంటే చూడండి, వాడికన్నా వీడు మరింత సోమరిపోతాడనమాట. తమోగుణం యొక్క లక్షణాలు ఇట్లా ఉంటాయి అన్నది దానికి ఉదాహరణగా మహాత్ముల కథని చెప్తూ ఉంటారన్నమాట. మామూలుగా ఈ తమోగుణం యొక్క సోమరితనం అనేటువంటి లక్షణాన్ని చూసాం కదా. ఈ సోమరితనం తర్వాత మూడవ లక్షణం ఏంటంటే నిద్రగా చెప్పబడింది అనమాట. ఇప్పుడు అభాగ్యుడికి ఆకలి ఎక్కువ, నిర్భాగ్యుడికి నిద్ర ఎక్కువ అంటుంటారనమాట. తామసిక ప్రకృతి ఉన్నవాళ్ళు నిద్రాదేవతకు అత్యంత ప్రీతిపాత్రులు అనమాట. నిద్రాదేవత వాళ్ళని కావలించుకుని ఉంటుంది, ఎప్పుడూ నిద్రే. కూర్చుంటే నిద్ర, పడుకుంటే నిద్ర, ఎక్కడున్నా నిద్రే అనమాట. దుప్పటి కాళ్ళతో కళ్ళు తెరిస్తే ఎక్కడ నిద్రపోతుందో అని కాళ్ళతో లాగి మరీ పడుకుంటూ ఉంటా అనమాట. జ్ఞానేశ్వర్ మహారాజు ఈ తామసిక ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల్ని వర్ణిస్తూ చెప్తూ ఉంటాడనమాట. ఏమంటాడైనా, తమోగుణం వలన ఇంద్రియాలన్నీ కూడాను ఒక జడమైపోతాయి, జడత్వం ఆవరిస్తుంది ఇంద్రియాలను. బద్ధకంతో మనస్సు మొద్దుబారిపోతుందట. జీవునికి ఆవిలింతల మీద ఆవిలింతలు వస్తుంటాయన్నమాట. ఎవరైనా చూస్తే మనం మాట్లాడుతుంటే ఒకే ఆవిలిస్తూ ఉంటారు, అంటే వాళ్ళలో తమోగుణం దండిగా ఉందని అర్థం అనమాట. ఒళ్ళు విరుచుకుంటూ ఉంటాడు, వాడు అట్టాటి స్థితిలో కళ్ళు తెరుచుకుని ఉన్నా కూడా వాడికి ఏమీ కనపడదనమాట. ఎవరూ పిలవకున్నా కూడా పిలిచినట్లుగా ఉలిక్కి పడుతుంటాడనమాట. వ్యర్థంగా తనకు తానే ఉలిక్కి పడ్డము, ఇవన్నీ కూడాను తమోగుణం ఉన్నటువంటి వారి యొక్క లక్షణాలు అంటారు జ్ఞానేశ్వర మహారాజ్. రాయి ఒకసారి భూమి మీద పడిన తర్వాత తానున్న ప్రదేశం నుండి తాను అసలు చెలించకుండా అలాగా ఉంటుందో, ఇటువంటి తమోగుణం ఉన్నటువంటి మానవుడు కూడా పడుకున్నాడంటే పక్కకు కూడా దొరలడు. భూమి కృంగని, ఆకాశం విరగని రాతిలాగా తానున్న చోటు నుండి తను కదలనే కదలడు. ఉచితానుచితాలను గురించినటువంటి ధ్యాసే వీనికి ఉండదు. నిద్ర పట్టింది అంటే స్వర్గానికి చేరినట్లే భావిస్తాడనమాట. దారిలో ఎక్కడ ఆగితే అక్కడ కూలబడతాడు, కునికిపాట్లు పడతాడు. వీలైతే ఎక్కడ స్థలం దొరికితే అక్కడ పడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అనమాట. నిద్రపోయే సమయంలో ఏ దేవతన్నా వచ్చి ఇదిగో నీకు అమృత భాండం తెచ్చాను తీసుకోవయ్యా అంటే మళ్ళీ రా అంటూ వాడు వాయిదా వేస్తాడనమాట. అటువంటి సోమరిపోతూ ఈ నిద్రా సక్తుడు అనమాట. బ్రహ్మకున్నంత ఆయుష్ ఉంటే బాగుండు నాకు, ఈ ఆయుష్నంతా చక్కగా నిద్రలో గడపొచ్చు అన్నటువంటి అభిలాష ఉంటుంది ఈ నిద్రావసుడైనటువంటి తమోగుణ సంపన్నుడికి. కానీ జ్ఞానేశ్వర మహారాజ్ చెప్తున్నాడు అనమాట ఈ లక్షణాలన్నీ అనమాట. కాబట్టి ఈ తమోగుణ లక్షణాలతో కూడినటువంటి జీవుడు ముక్తికి, ముక్తి సాధనలకు పూర్తిగా దూరమవుతాడు. వానికి జనన మరణ రూప సంసారమే వాడి గతి, అంతేకాని మోక్షం అనేటువంటి పదమే వీడి డిక్షనరీలోనే ఉండదనమాట. అట్టి వాడికి ఉద్ధరణే ఉండదు అంటున్నాడు స్వామి అనమాట. ఈ విధంగా తమోగుణ ధర్మాలైనటువంటి నిద్ర, ఆలస్య, ప్రమాదాలను వివరిస్తూ ఇవి జీవుని మిక్కుటంగా సంసారానికి బంధిస్తాయని చెప్తున్నారు స్వామి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్.